Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా ఆయన యొక్క రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని దేవుడు అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి, ఆయన చూపించిన కృపను బట్టి ఆయన పాదాల చెంత మనము ఆయనకు కృతజ్ఞత చెల్లించుకుందాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల నాయన ఈ రాత్రి గల సమయాన్ని ఇచ్చారు. ఈ రోజంతా నాయన మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు, కాచి కాపాడారు, సంరక్షించారు తండ్రి. అనేక విషయాలు మీ సహాయాన్ని ఇచ్చారు తండ్రి. ఎన్నో ఆపదల నుండి మమ్మల్ని తప్పించారు, కాచి కాపాడి భద్రపరిచేటువంటి సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మమ్మల్ని బాధ పెట్టి గాయపరచుట దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి తండ్రి. మీ కృప మా మీద నిత్యం ఉంచండి నాయన. ఉంచుతున్నందుకు మీకు వందనాలు. మా కోసం మీరు కార్చిన రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలకు అంగీకరించండి. అంగీకరించిన మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన అయ్యా, ప్రతిదానికి మీకు మీ పాదాల చెంత మొరపెడుతున్నాం తండ్రి. ప్రతి విషయంలో మీ సహాయం కొరకు చూస్తాం. సహాయం దయచేయండి. ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొన్నారు ప్రతి బిడ్డని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఏ అవసరం ఉందో అవసరం తీర్చమని తండ్రి, ఏ విషయమై తండ్రి మీ పాదాల చెంత మొరపెడుతున్నారు తండ్రి, వాళ్ళ యొక్క ప్రార్థన ఆలకించి జవాబు దయచేసి వాళ్ళ యొక్క జీవితంలో గొప్ప మేలుతో నింపమని తండ్రి, ఆశీర్వాదకరమైన కుటుంబంగా, అదేవిధంగా రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. తండ్రి మరొకసారి నాయన తండ్రి, ఈ రోజంతా నాయన మీ కృపలో భద్రపరిచిన మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్రనివ్వండి, ఎటువంటి ఆపదలు కలగకుండా సుఖమైన నిద్రను చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసిన ఆయన తండ్రి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతూ మా కొరకు త్వరలో రాబోతున్నారు కాబట్టి మీరు రాకడ కొరకు సిద్ధపరిచి మీ రాక పొందినబడి సంఘంలో నుండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యం, మీతో సదాకాలం జీవించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని ప్రతి మాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను గాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.